రాష్ట్ర ముఖ్యమంత్రి 16 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, పేద ప్రజల కోసం నిత్యం తాపత్రయపడుతూ 75-76 సంవత్సరాల వయసులో రాష్ట్రం కోసం కష్టపడుతున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒళ్ళుపై తెలియకుండా
కిందకి పెట్టుకున్నా కిషోరన్న.
పత్రికల్లో, మీడియాలో రాయలేని అసభ్య పదజాలంతో దూషించిన అంబటి రాంబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కడప నగరంలో కోటిరెడ్డి స్టాచ్యూ దగ్గర నగర ప్రజలందరూ వచ్చి దీని మీద నిరసన వ్యక్తం చేయడం, ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం.
పైకి లేపితే ఇదైతే నువ్వు తీసా. కిందకి అనుకుంటే అందరికి నీట్గా వస్తాయి కదా. మన ఒక్కరిదే కాదు కదా.
ఇది చాలా తీవ్ర పరిణామాలు.
చేస్తాను చేస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజు రోజుకు కూడా దిగజారి, వాళ్ళ స్థాయి దిగజారి అధికారం కోల్పోయి ఒక ఫ్రస్ట్రేషన్లో ప్రజలను రెచ్చగొడుతూ
నువ్వు తీసారన్న.
కిషోర్, నువ్వు ఒకటే పట్టుకోలేవు
ఈరోజు ముఖ్యమంత్రి గారినే నేరుగా రాయలేని పదజాలంతో దూషించడాన్ని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఒక రావణ కాష్టాన్ని తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
తీసే. కొంచెం వెనక్కి వస్తే అందరూ నీట్గా వస్తాయి.
రఫా రఫా అంటారు ఒకరోజు, ఒకరోజు గొడ్డలు తీసుకుని నడి రోడ్డు మీద పొట్టేళ్ళు నరికినట్టు నరకాలంటారు.
వెనక్కి అయ్యా, ఎవరిని వాళ్ళ ముఖాలు తగులుతాయి. రూపేష్ అన్న తగులుతాంది కదా. నువ్వు తగులుకోకు. ఇదే వద్దనేది.
ఎక్కడ చూసినా అరాచకం తప్ప రాష్ట్రాన్ని సభ్యంగా పరిపాలన జరగకూడదు, ఈ పరిపాలన ఫెయిల్ కావాలా, ఏదో ఒక రకంగా ప్రజల్లో విషం చల్లాలా, విషం చిమ్మాలా ప్రభుత్వం మీద. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, రాజధాని కానీ, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం కానీ, ప్రజల కోసం సంక్షేమం కానీ, రాష్ట్రం కోసం వస్తున్న పెట్టుబడులను రాకుండా పెట్టుబడిదారులను ఒక భయభ్రాంతులు గురి చేసి రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటట్టు చేసే ప్రయత్నాలే ఇవన్నీ కూడా. ఈ అరాచక మాటలు, అరాచక పరిస్థితులు, అరాచక వ్యవహారాలు కూడా. ఈరోజు అంబటి రాంబాబు వ్యాఖ్యలు చూస్తే సభ్య సమాజం వైకాపా పార్టీని చూసి తల దించుకుంటే పరిస్థితి వస్తూ ఉంది. ఏమిటి వ్యాఖ్యలు? ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం వ్యవహారం ఏందని ప్రజలందరూ కూడా ప్రశ్నించుకునే స్థాయి వచ్చింది. మీకు ఏదైనా రాష్ట్రం మీద మాట్లాడాలనుకుంటే అసెంబ్లీ ఉంది, ఒక నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించవచ్చు.
కిషోర్, లోగో పైకి పెట్టు కిషోర్.
ఒక భాషను, సరైన భాషను వాడి విమర్శించండి, ప్రభుత్వ తప్పులు ఎత్తి చూపండి. సరిదిద్దుకునేదానికి తప్పకుండా మేము ఎప్పుడు కూడా సమాధానం ఇచ్చేదానికి రెడీగా ఉంటాం, సరిదిద్దుకునేదానికి రెడీగా ఉంటాం. కానీ ఈ విధమైన వ్యాఖ్యలు, పత్రికల్లో రాయలేని వ్యాఖ్యలు, మాట్లాడలేని వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్రానికి మంచిది కాదు. ఇప్పటికైనా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుడు ఇప్పుడైనా కంట్రోల్ చేయాలి. ఆయనే ఈ విధంగా మాట్లాడిపించినట్లు రాష్ట్ర ప్రజలు అన్వయించుకోవాల్సి వస్తుంది. ఆయన దీన్ని ఈ వ్యాఖ్యలు ఖండించకుంటే ఎట్టి పరిస్థితుల్లో అంబటి రాంబాబును అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతూ ఉంటాం. ఆయన మాట్లాడిన మాటలు ఖండిస్తూ ఉంటాం. రేపటి ఉదయం లోపల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకులు మాట్లాడిన మాటలు ఆయన తరపున క్షమాపణ చెప్పించుకుంటే, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు ఖండించకుంటే ఆయనే ఇవన్నీ కూడా ప్రేరేపించి వ్యాఖ్యలు మాట్లాడించినట్లు రాష్ట్ర ప్రజలు అన్వయించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బాబు ఇది పట్టుకో.